హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నానండి. అందుకోసం అనేసి ఇలా వెజ్జెస్ అన్నీ తీసుకొని బయట పెట్టుకున్నాను. అలాగే బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అవి నానలోపు ఇవన్నీ కట్ చేసేసుకుందాం అన్నట్టు కట్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇది మా బాబు బర్త్డే రోజు లాగండి. ఇంకా రోజు ఈవినింగ్ ఇలాగా నైట్ ఒక ఇద్దరికన్నా అలా ఫుడ్ పెట్టేద్దాం అన్నట్టు మేము కూడా ఎక్కువ మందే ఉన్నాం అనమాట. ఇంకా అనేసి ఇలా వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను. వాటి కోసం అనేసి ఇంకా అవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగ మొత్తం ఒక సైడ్ ఏమో ఇలా కుకింగ్ చేస్తూ ఇంకో సైడ్ ఏమో డెకరేషన్ అలా చేస్తూ ఉన్నాను. మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట డెకరేషన్ దగ్గర. ఇంకా వాళ్ళు అక్కడ చూసుకుంటున్నారు అన్నట్టు ఇక్కడ ఫస్ట్ రైస్ పెట్టేస్తే అది కుక్ అవుతూ ఉంటుంది కదా అనేసి ఇంకా కుక్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇలాగా మొత్తం కట్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా కుక్కర్ పెట్టేసి two two table spoon oil వేసేసాను. కొంచెం గీ వేసాను అనమాట. దాంట్లో డ్రై ఫ్రూట్స్, Olive oil కూడా వేసానండి. కొంచెం టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడా అనేసి. ఇంకా అలా అన్ని మసాలా ఫ్లేవర్స్ అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియను కొంచెం బాగా వేయించాను అనమాట. అలా వేయించిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసేసాను. ఇంకా బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వేసేసాను అనమాట. అది టూ టేబుల్ స్పూన్ వేసాను. వేసేసి పచ్చిమిర్చి వేస్తున్నానండి. అలాగ పచ్చిమిర్చి కొంచెం అలా వేయిన తర్వాత టమాటా ముక్కలు వేస్తున్నాను, కరివేపాకు, ఇంకా వెజ్జెస్ అన్నీ అండి వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇది గరం మసాలా కూడా వేస్తే టేస్ట్ కొంచెం బాగా వస్తుంది అనమాట. అందుకే ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసానండి. అలా వేసేసి మనము ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలన్నమాట. అందుకోసం అనేసి ఇంకా నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నాను, సిక్స్ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను త్రీ గ్లాస్ బియ్యంకి. ఇక్కడ మనం సాల్ట్ టేస్ట్ చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇంక ఇలా బియ్యం అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసేయడమే. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంక తీసేసి హాట్ బాక్స్లో వేసేసాను అనమాట. ఇలా వచ్చేసింది.
ఇంకా వైట్ రైస్, రైతా చేశానండి, పెరుగు పచ్చడి సారీ. ఇవి ఓలిగలు అండి, మధ్యాహ్నం చేశాను. ఇదేమో రైతా అండి, ఇప్పుడే ఆపేసాను అనమాట స్టవ్. పెరుగు పచ్చడి, వెజిటబుల్ బిర్యానీ, రైతా, ఓలిగలు, వైట్ రైస్, చారు. ఇంకా అలా స్నాక్స్ కోసం పిల్లలకి చిప్స్ తెప్పించాము, కూల్ డ్రింక్స్ కూడా తెప్పించానండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పేపర్ ప్లేట్లు, పేపర్ గ్లాసులు అలా అన్నీ తెప్పించేసి రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఈలోపు ఇంకా మా వారు కొంతవరకు ఇలా డెకరేషన్ చేస్తూ ఉన్నారు. ఇలా మొత్తం ఫైనల్గా ఇలా చేసేసామండి డెకరేషన్ అయితే. ఇలాగా అయితే లైటింగ్స్ కూడా పెట్టామన్నమాట. ఇప్పుడు వాటిని ఆన్ చేస్తే ఇలా వచ్చింది మొత్తం, చాలా బాగుందండి. బట్ వైట్ నెట్ క్లాత్ ఉంది కదా, అది సరిగ్గా కనిపించలేదు. ఈ లైట్స్ వేసినా సరిగ్గా కనిపించలేదు అనమాట. డిఫరెంట్గా ఏమి అంటే కర్టన్కి పెట్టినట్టు అనిపిస్తుంది. సరే ఓకే, ఇలా అంటే లైటింగ్స్ బాగున్నాయి, నాకు లైటింగ్స్ బాగా నచ్చాయండి. ఇలా మొత్తం డెకరేషన్ ఇలా చేసేసాం అనమాట. ఇంకా నైటే కదా, అలా ఒకసారి లైట్లు ఆపేస్తే పిల్లలకు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అనేసి అలా చేసేసి పెట్టేసుకున్నాం అనమాట రెడీగా. ఇంకా కేక్ కేక్ కటింగ్ చేయలేదు, ఇలా బాబుని రెడీ చేద్దామనేసి.
ఇప్పుడే బర్త్డే స్టార్ట్ అయిందండి. ఇది బర్త్డే బాయ్. హాయ్ చెప్పు. బాయ్ అయితే స్టిక్కర్ పెట్టుకున్నాడు.
ఇంకా కేక్ కూడా తీసానండి బయటికి, తీసేసి ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. ఇప్పటికే లేట్ అయిపోయిందండి, బాబు కాసేపు పడుకున్నాడు అనమాట, అందుకోసం అనేసి కొంచెం లేట్ అయింది. కేక్ అయితే ఇలా ఉందండి. ఇది వచ్చేసి బటర్ స్కాచ్ ఫ్లేవర్ తెప్పించాడు అనమాట. బాగుంది చూడడానికైతే. అలాగా మొత్తం బాగా అనిపిస్తుంది లుక్ అయితే. చూడండి, గురు విశ్వనాథ్ అండి మా అబ్బాయి పేరు, అందుకోసం అనేసి ఇంకా అలా మొత్తం నేమ్ రాపిచ్చేసాము. ఇంకా స్టార్ట్ చేసామండి. చూడండి ఏడుస్తున్నాడు అసలు, వాడికి ఏంటో మరి డిస్కంఫర్ట్ ఉన్నాడు.
అలాగా ఇంకా బలవంతంగా చేపించాములేండి కేక్ కటింగ్. అలాగా అసలు తినమంటే తినట్లేదు. సరే కొంతసేపు అలా ఫ్రీగా వదిలేద్దాం అన్నట్టు ఇంకెత్తుకున్నానండి. అలాగా అయినా ఏడుస్తున్నాడు, అటు ఇటు చూపిస్తున్నా అలాగా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. అంటే ఇంకా ఎక్కువ జనం ఉండడం వలన, అందులో కొంచెం హెల్త్ బాగాలేదు కదండి, ఇంకా దానివల్ల అనుకుంటూ డిస్కంఫర్ట్గా ఉన్నాడు అనమాట. పడుకొని ఇప్పుడే లేచేశాడు. ఇంకా అలా ఒకసారి బయట తిప్పేసి వద్దాం అన్నట్టు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చానండి. తీసుకొచ్చేసి ఇంకా నెమ్మదిగా ఎలాగో ఒకలాగా కట్ చేపించేసి పిల్లలకి ఇచ్చేద్దాంలే అన్నట్టు ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అలాగే ఇంకా అందరితో అక్షింతలు కూడా వేయించేస్తున్నానండి పెద్దవాళ్ళతో. ఇంకా తర్వాత పిల్లలకి పెట్టించేద్దాం ఇంకా అనేసి బాబుకు చిన్న ముక్క పెట్టించేసి ఇంకా పిల్లలు అందరికి పెట్టించేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళు తినేస్తున్నారు ఒక సైడు. ఇంకా లోపలికి తీసుకొచ్చేసి కూర్చోబెట్టేసానండి, కొంచెం ఫ్రీ అయిపోతారు అనేసి. ఇంకా అలా ప్రశాంతంగా ఉన్నాడు.
అంతేనండి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.